నెక్స్ట్ పీకాక్ బ్లూ అండి. పీకాక్ బ్లూ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఈ సారీస్ ఫ్యాబ్రిక్ నచ్చుతుంది నాకు, చాలా నచ్చుతుంది. సో ఆఫీస్ పర్పస్ కానీ ఎవరికైనా ఏ ఎవ్వరు ఎలాంటి వాళ్ళకి ఏ సెక్టార్లో ఉన్నా సరే ఈ టైప్ ఆఫ్ సారీస్ చాలా నీట్గా క్లాసీగా ఉంటాయి. సో ఓవరాల్ శారీ. సో కలర్ చూడండి, కలర్ అయితే చాలా డార్క్ కలర్. అండ్ ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్. సో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో నీట్గా ఉంటాయి, అదేవిధంగా నైస్గా ఉంటాయి.